నేను నా దగ్గర రావచ్చు, నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ రావాలి. ఎప్పుడు పర్సనల్గా పోవద్దండి. నేను మీ ఇంట్లోకి అందరి ఇంట్లోకి రాలేను, కాగలను. నేను అంత మర్యాద లేను కాదు. ఆ పాప ఉంది, మా పాప సరిపోతుందో సరిపోదో గౌరవిస్తా, గౌరవిస్తా. మా నాన్న నేర్పించినాడు ఆ గౌరవం. ఎంత బాధ ఉంటుంది నాకు కూడా. నేను మా పాపని వాని కాబట్టి ఎట్లనే తిడతా రాఘవ కానీ, నేను పాపని పోయి తిడితే ఎట్లుంటుంది? ఎందుకు చెప్తున్నానంటే నేను లీగల్గానే పోతా, మీరు ప్రూవ్ చేసుకోండి, మీకు టైం ఇస్తా.
ఎక్స్ఎంఎల్
సబ్ రిజిస్టర్ ఏమి ఇచ్చినాడు చూడండి అమ్మా. నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ చేసుకున్నావని ఇచ్చాడు. నేను కదా, నేను నా పాప పైన ఉంటే కూడా చెప్పిన, ఫోన్ చేసి ఏం చెప్పినా, పాప పైకి పోవద్దు, ఆడపిల్ల ఉంది గౌరవించు, కిందనే కొలతేసుకొని రమ్మన్నా. ఏదో మా నాన్న నాకు అంతో ఇంతో క్వశ్చనే ఉండదు. మీరు లీగల్గా 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు కొట్లాడతా, లీగల్గానే తెచ్చి కొడతా. కలెక్టర్ రాసిన లెటర్ ఏదా లేదా ఇక్కడ ఇమీడియట్ కొట్టండి అని ఇచ్చినాడు. ఎందుకంటే మీరు కౌన్సిలర్లు కాబట్టి నేను తెలియపరచాలి మీకు, కాబట్టి తెలియపరుస్తాను. కొట్టను, దయచేసి మన్నించండి, నన్ను మన్నించండి. నా ఆస్తులు అన్ని పైన బాధపడలే, నా ఇంట్లోకి వచ్చి నా కిచెన్లోకి వచ్చినట్టు అది నాకు బాధ. ఏం చేస్తాడు, మాకు హిస్టరీ ఉంది.
కలెక్టర్ ఇచ్చిన
కలెక్టర్ ఇచ్చినది కొట్టు అన్నాడు. ఎందుకు? రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు, తప్పు, రిజిస్ట్రేషన్ తప్పు, ఈయన ఇంతుంటే ఇంత వేరే వాళ్ళది కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని మీకు తెలియపరచాలా? కౌన్సిలర్ గారు తెలియపరచాలా? మిమ్మల్ని కూడా ఏమన్నా బాధ పెట్టింటే మన్నించండి. నేను 600 బస్సులు పోటిన బాధపడలే, కొడుకుని జైలు వేస్తే బాధపడలే.
రిజిస్టర్
రిజిస్ట్రేషన్ కాపీ తప్పు.
ఇళ్ళల్లోకి రావద్దండి. ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాలన్నా రా అన్నాను. సరిపోతామో సరిపోమో అట్లా రావాలా. నేను మా పాప ఇంటికి పోతే గౌరవించదా, లేచి నిలబడి రా అన్న అంటది. నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు. అదే నేను వేరే విధంగా వస్తే మీరు అనుకుంటారేమో నేను ఏదో చేస్తా. నేను చాలా లీగలు, నేను బాగా చదువుకున్నా, సెక్షన్లు చెప్తా. కమిషనర్ గారు మీకు కూడా చెప్తాను లేదు ఇట్టరాయ అంట. నాకు ఎవరి మంది ఇదే లేదు, నా బాధలు నాకున్నాయి. ఆస్తి పోతే బాధపడలే. ఏమాస్తే నా కార్లే 30 కోట్లు చేస్తాయి ఇప్పుడుండే, గొప్పగా చెప్పడం లేదు. నా బస్సు ఒకటి 2 కోట్లు చేస్తుంది. నేను రూట్లు అమ్ముకుంటే 80 లక్షలు 80 కోట్లు వస్తుంది. డబ్బుకు బాధపడ్డంలే. మీకు కూడా తెలియాలి బాధ ఎట్లుంటుందో. మీకు తెలియాలి బాధ అంటే నేను మీ దగ్గర రావాలి. ఆ పని చేయను, ఆ పని చేయను, అన్నీ లీగల్గానే పోతా. ఎవరిని మా నాన్న ఎంపీ 2 సార్లు, మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్, మా నాన్న ఎమ్మెల్సీ, మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ 5.5 సంవత్సరం జైలుకు పోయినాడు. మా అన్న 8 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి ఎంపీ. నేను కూడా ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్, నా కొడుకు కూడా. మా మామ 11 సార్లు ఎమ్మెల్యే, నా భార్య వాళ్ళ నాన్న, వాళ్ళ పెద్దనాన్న జిల్లా పరిషత్ చైర్మన్, అది వాళ్ళ చిన్నాన్నగారు జిల్లా పరిషత్ చైర్మన్లో, నా భార్య తమ్ముడు ఎమ్మెల్యే 7 సార్లు. నా బంధుత్వం అంతా చాలా ఉంది. అందరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు. మాగంటి సుబ్బరామరెడ్డి ఎవరు కాదు, స్వయాన నాకు అల్లుడు, నాకు పవన్ భార్యను వాని ఆయన కోడలు అక్క చెల్లెళ్ళు. గౌరవంగా బతికినాం. ఈరోజు కూడా నన్ను ఇష్టపడతారు ఈ ఊర్లో. మీరు అనుకుంటారేమో అందరూ నామినేషన్ వేస్తారు, మీ మాదిరి చేయను, నన్ను ఎన్నుకుంటారు. ఎందుకంటే నేను పని చేయకపోయినా మరి దుర్మార్గులు వద్దంటారు, మళ్ళీ వస్తే కొడతారా? ఇవన్నీ మాటలమ్మా దర్శస్. ఇంకా 4 ఏళ్ళు ఉంది ఇప్పుడు మా చేతిలో, మేము కొట్టాలా అందరినీ ఇడిసిడిసి. ఏం మాటలు?
తెలుసుకోండి దయచేసి. నేను ఎట్లా అంటే అట్లా పోను. చిన్న బాధ ఉంది నాకే, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎందుకు వదులుతాం? అటు అమ్మంటే చెప్పిన కాలు కట్టద్దురా అని పర్మిషన్ పోలీసులు తెచ్చి కడతారు. ఆ పొద్దు ఇప్పుడు నేను పీకమంటావా? అది రోడ్డు పీకమంటావా? వాళ్ళ స్తంభం ఏడుంది? అయినా కానీ నేను లీగల్గా పోతా, మీరు ఫైట్ చేయండి. అదే నిన్న కూడా చెప్తే ఫైవ్ గాడు మేలు వాడే మొగోడురా, 5 సంవత్సరాలు 5 నెలలు సతాయించినాడు మమ్మల్ని. మేమేమనలేదు, కోర్టు ద్వారానే పోతున్నాం, ఇది కూడా కోర్టు ద్వారానే పోతాము. ఆ పొద్దు కొడతామో పోతామో అది వేరే కథ. తెలిసి రావాలా, ఇలా ఎవరికి జరగకూడదు. రేపు మీకే జరగకూడదు, నాకు జరగకూడదు, ఎవరికి జరగకూడదు ఊర్లో. అంతేగాని ఏముంది కష్ట చెప్పు. రేపు నా దగ్గర రావచ్చు, నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ. మేము ఇప్పుడు వాళ్ళం కాదు. బాధ. నేను మా పాపని ఇప్పుడు నేను తిడితే ఏం చేస్తుంది? అది తల దించుకుంటుంది. మీరెంత అంటారు, ఎంత దుర్మార్గం నా కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు. ఆ మాట అనిపించక తెలుసుకోలేరు. ఎవరన్నా ఏమనంటే క్షమించండి, నా బాధ ఎల్లగక్కున్నా. మీరందరూ ఎట్లా బతికినారు నాకు తెలియదు, నా భార్య బాగా బతికింది. బండబూతులు కూడా తెలియదు. నేను ఒక దినము కార్లు ఇరకపోయింటే మనం ఏమంటారు, దుబ్బు అంటాం. దుబ్బు అంటారు, అందరూ ఇట్లా పట్టుకున్నారు. అన్న సున్నితంగా బతికినారు మహిమ కూడా. నేను రఫ్ నా కొడుకునే, సున్నితంగా చాలా బతికినా నేను. మా నాన్న చూపి ప్రపంచం చూసి నా కొడుకుని. ఈరోజు నా మనవరాలు 11 సంవత్సరాలు ఇప్పటికే అది సంపాదిస్తుంది డబ్బులు, చాక్లెట్లు అమ్ముతా.